Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక రెండు రోజుల క్రితం ఒక ఆంగ్ల పత్రికలో వచ్చిన వార్త బిఎస్ఎన్ఎల్కి సంబంధించి, బిఎస్ఎన్ఎల్ ఇస్తున్న ఫైవ్ జీ సర్వీసెస్, ఇవ్వబోయే ఫైవ్ జీ సర్వీసెస్ గురించి వచ్చిన వార్త డిస్కషన్ పాయింట్ అయింది. ఎందుకు అనంటే ఇక్కడ గతం ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ సర్వీసులు ఇవ్వటానికి టెండర్ కాల్ఫార్ చేసినప్పుడు దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల కంప్లైంట్లు డిసిసి కమిటీకి వచ్చినాయి, డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్కి. తర్వాత రద్దు చేసి కేవలం మంత్రివర్గ ఉపసంఘాన్నే పెట్టారు. దాని పేరు డిజిటల్ కమ్యూనికేషన్ కమిషన్ అనేది రద్దు చేశారు, అది వేరే సంగతి. ఆ కమిషన్కి కంప్లైంట్ చేస్తూ కంప్లైంట్ చేసిన వాళ్ళు చాలామంది ఏం చెప్పారంటే, ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాంలో భాగంగా అన్ని వస్తువుల తయారీలో భారతదేశం స్వయం సమృద్ధి సాధించాలి అని మనం అనుకుంటున్నప్పుడు ఈ ఫోర్ జీ సాంకేతికతను మనమే ఎందుకు తయారు చేసుకోకూడదు, తయారు చేసుకుని బిఎస్ఎన్ఎల్ గవర్నమెంట్ కంపెనీ కాబట్టి అదే చేసుకోవాలి అన్న పద్ధతిలో కంప్లైంట్ ఇచ్చి అప్పటిదాకా టెండర్ రద్దు చేయండి అని అన్నారు. ఇక్కడ ఒకటి గమనించాల్సిన అంశం ఏంటంటే, స్వీడను, ఫిన్లాండు, చైనా లాంటి లాంటి ఒక నాలుగు దేశాలు తప్ప, ఎరిక్సను, శాంసంగ్ లాంటి ఒక నాలుగు కంపెనీలు తప్ప ప్రపంచంలో ఏ టెలికాం వ్యవస్థలో అయినా ఈ నాలుగే ఫోర్ జీనో, ఫైవ్ జీనో, త్రీ జీనో సాంకేతికను అందించే దేశాలుగా ఉన్నాయి. ఈవెన్ అమెరికా కూడా లేదు. ఈ సమయంలో ఫోర్ జీ సాంకేతికను సం సమకూర్చుకుని అందులో తప్పొప్పులు సరిదిద్దుకొని ఇచ్చుకోవటం కరెక్టా అన్న మీమాంస వచ్చినప్పుడు ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాంలో ఉన్న ఒక రూల్ని కోట్ చేస్తూ అప్పటి బిఎన్ బిఎస్ఎన్ఎల్ సిఎండి భారత ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఏంటి ఆ లేఖ సారాంశం అంటే, ఆత్మనిర్భర్ భారత్లో ఒక రూల్ ఉంది, సాంకేతికను తయారు చేసుకోవటం అనేది ఆలస్యమయ్యే పరిస్థితులు ఉన్నప్పుడు మీరు ఏవైతే వర్క్ చేస్తున్నారో ఆ వర్క్లో ఫిఫ్టీ పర్సెంట్ విదేశీ కంపెనీలకు ఇచ్చి ఫిఫ్టీ పర్సెంట్ భారతదేశంలో తయారయ్యే విధంగా చేసుకుని టెక్నాలజీ ట్రాన్స్ఫర్, సాంకేతికత బదిలీ చేసుకోవటం ద్వారా ఆ టెక్నాలజీని టెక్నాలజీని స్వయంగా భారతదేశమే అభివృద్ధి చేసుకునేలాగా చేసుకోవాలి అనే రూల్ ఉంది. కాబట్టి ఈ రూల్ కింద బిఎస్ఎన్ఎల్ ఇవ్వబోయే ఫోర్ జీ ఫైవ్ జీ సర్వీసులలో ఫిఫ్టీ పర్సెంట్ విదేశీ సాంకేతికతతో ఇస్తాము, ఫిఫ్టీ పర్సెంట్ భారతదేశం తయారు చేసుకునే దానికి ఇస్తాము. అప్పుడు మేము ప్రైవేట్ టెలికాం కంపెనీలతో పోటీ పడగలం కదా అని చెప్తే ప్రభుత్వం అంగీకరించి ఈ ఫిఫ్టీ పర్సెంట్కి చేయటానికి అనుమతించి అనుమతిస్తే ఇమ్మీడియట్గా దాని మీద కూడా డీసీసీకి, డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిషన్కి దాదాపు రెండు వేల ఐదు వందల కంప్లైంట్లు వచ్చినాయి. లేదు లేదు పూర్తిగా భారతదేశమే తయారు చేయాలి అని. సరే, ఆ తర్వాత Tejas network, C dot plus T C S వాళ్ళు కలిపి వర్క్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుని ఫోర్ జీ సాంకేతిక సాంకేతికత డెవలప్ చేసుకుని బిఎస్ఎన్ఎల్కి ఇప్పుడు ఉన్న త్రీ జీ టవర్లని ఫోర్ జీకి అప్గ్రేడ్ చేయటం, ఫోర్ జీ నుంచి భవిష్యత్తులో ఫైవ్ జీకి అప్గ్రేడ్ చేసే పనిని కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. సరే, దానికి నాలుగేళ్లు పట్టిందా ఐదేళ్లు పట్టిందా అనేది ఒక అంశం. అయితే ఈ ఫోర్ జీ సాంకేతికత ఏదైతే బిఎస్ఎన్ఎల్ ఇస్తోందో అందులో పూర్తిగా ఏ లోపాలు లేకుండా అది పనిచేసేందుకు, స్టెబిలైజ్ అయ్యేందుకు, ఆ సాంకేతికత స్టెబిలైజ్ అయ్యేందుకు దాదాపు ఒక నాలుగు నుంచి ఐదేళ్లు పట్టే అవకాశం ఉంది అని డిఓటీనే ఒక ప్రెస్ స్టేట్మెంట్లో చెప్పింది. అంటే లోపాలు ఉంటాయి, ఆ లోపాలని ఒకటొకటిగా సరి చేసుకుంటూ వెళ్తాము అనే పద్ధతిలో. ఈలోగా టీసీఎస్ వాళ్ళు ఈ ఫోర్ జీ టెక్నాలజీ ఏదైతే భారతదేశం తయారు చేసిందో అందులోని సాంకేతిక లోపాలను సరిచేయటానికి ఇబ్బందులు పడతానన్నారు పడుతున్నారు అనే లక్ష్యంతో, అభిప్రాయంతో భారత ప్రభుత్వమే విదేశీ టెక్ టెలికాం సాంకేతికత ఉన్న వాళ్ళని పిలిచి లోపాలు సరిచేయమని టెండర్ పిలిచింది, లేకపోతే వాళ్ళని పిలిచి సరిచేస్తున్నారు అన్న అంశం కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం పేపర్లో ఒక ఆంగ్ల పత్రికలో ఒక వార్త వచ్చింది. బిఎస్ఎన్ఎల్ ఇవ్వబోయే ఫైవ్ జీ టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ వర్క్లో ఫిఫ్టీ పర్సెంట్ విదేశీ కంపెనీలకు ఇవ్వటానికి భారత ప్రభుత్వం ఆలోచిస్తోంది అని చెప్పి ఆ మేరకు నిర్ణయం జరగబోతుంది అని పేరు చెప్పడానికి ఇష్టపడని ఒక డిఓటి అధికారి చెప్పారు అని చెప్పి ఆంగ్ల పత్రికలో వార్త వచ్చింది. దీని మీద ఆ ఆంగ్ల పత్రిక ప్రస్తుత సిఎండి రవి గారిని కూడా అడిగినప్పుడు, డిఓటీలో ఏం జరుగుతుందో నాకు ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఫైవ్ జీ సాంకేతికత ఏదైతే అభివృద్ధి చేయగలమని అనుకుంటున్నామో అది ముందుగా స్టాండలోన్ పద్ధతిలో మేము ఢిల్లీలో అమలు చేయాలనుకున్నాం, ఢిల్లీ బిజినెస్ ఏరియాలో అని చెప్పారు. ఇక్కడ స్టాండలోన్ నాన్ స్టాండలోన్ పద్ధతి అని అంటే ఏంటంటే, ఫోర్ జీ సాంకేతికను వా సాంకేతికతను వాడుకుంటేనే ఫైవ్ జీ ఇవ్వటం అనేది నాన్ స్టాండలోన్ పద్ధతి అవుతుంది. అలా కాకుండా ఎక్స్క్లూజివ్గా ఫైవ్ జీ నెట్వర్క్ని సొంతంగా కేవలం ఫైవ్ జీ నెట్వర్కే ఆ నెట్వర్క్లో ఉండేలాగా చూసుకున్నది స్టాండలోన్ పద్ధతి అవుతుంది. ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయటమే స్టాండలోన్ పద్ధతిలో ఇచ్చారు. అంటే ఎక్స్క్లూజివ్గా ఫైవ్ జీ సాంకేతికతను వాడుకునే పద్ధతిలోనే ఇచ్చారు. ఎయిర్టెల్ కంపెనీ ముందుగా నాన్ స్టాండలోన్ పద్ధతిలో ఫోర్ జీ సర్వీసెస్ల మీద ఫైవ్ జీ సర్వీసులు ఇచ్చి తర్వాత దేశవ్యాప్తంగా కేవలం ఫైవ్ జీ కోసమని ఒక నెట్వర్క్ని సొంతంగా డెవలప్ చేసి స్టాండలోన్ పద్ధతికి వచ్చింది. అయితే ఇప్పుడు సమస్య డిస్కషన్ పాయింట్ ఏంటి అని అంటే, గతంలో కేంద్ర ప్రభుత్వము భారతదేశంలో తయారైన సాంకేతికత ద్వారానే మేము ఇస్తాము, అందుకోసం బిఎస్ఎన్ఎల్ని వాడుకుంటాం అని చెప్పిన పరిస్థితుల్లో ఇప్పుడు ఎందుకు మాట మార్చారు? ఇప్పుడు ఈ రకమైన మార్పు ఎందుకు వచ్చింది ప్రభుత్వంలో అనే అంశం కొంచెం కీలకమైంది. దీని మీద ఏమన్నా మళ్ళీ టెండర్లు, విదేశీ సాంకేతికత, గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వటం, దాని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళటం, అట్లట్లా చేస్తారు మాకు కదా ఇచ్చింది అని టెలికాం కంపెనీ టీసీఎస్, తేజస్ వీళ్ళు వెళ్ళటం లాంటి పరిస్థితులుండి మళ్ళీ డిలే కావటానికి కారణంగా ఇదేమన్నా మారుతుందా అన్న అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు ఇంకొక నాలుగేళ్ళు, ఇప్పటికే నాలుగేళ్ళు ఐదేళ్లు పట్టింది ఫైవ్ జీ డెవలప్ చేసి ఆ ఫైవ్ జీ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది చూసుకుని అది స్టెబిలైజ్ కావటానికి ఇంకొక నాలుగేళ్లు పడితే బిఎస్ఎన్ఎల్ పరిస్థితి ఏంటి? కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ విదేశీ సాంకేతికతతో ఫైవ్ జీ ఇవ్వటం బిఎస్ఎన్ఎల్ఏ కరెక్టు అని కొంతమంది నిపుణులు వాదిస్తున్నారు. కొంతమంది లేదు లేదు ఇందులో ఏదో కుట్ర ఉంది అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సాంకేతికంగా ఏదైనా కొత్త పరిజ్ఞానం మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కొత్తలో దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. అవి ఏ మేరకు ఎంత తొందరగా అందులో ఉన్న లోపాలను సరిచేసుకుంటారు అన్న దాని మీదనే దాని అభివృద్ధి, దాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎస్ బిఎస్ఎన్ఎల్ టెక్నాలజీ లేదా భారతదేశపు four G technology, five G technology బాగుంది అన్న వార్తలు వస్తాయి. అలా కాకుండా లోపాలు సరిచేసుకోవటానికే నాలుగైదేళ్లు పట్టి అది సరి చేసుకునే లోపల బిఎస్ఎన్ఎల్ మునిగే పరిస్థితి వస్తే ఏంటి అన్నది ఒక ప్రధానమైన ప్రశ్న. అంటే ఇక్కడ రెండు అంశాలు గమనించాలి. నిజంగానే బిఎస్ఎన్ఎల్కి ఫోర్ జీ ఫైవ్ జీ ఇవ్వటం ఆలస్యమైపోతున్న నేపథ్యంలో మంచి నిర్ణయం తీసుకుందాము అని ప్రభుత్వం చేసి ఉంటే అందులో ఎవరికేం అభ్యంతరం ఉండే అవకాశం లేదు. కానీ ఇది ఫోర్ జీ దేశవ్యాప్తంగా కంప్లీట్ అయిపోయే దశకొచ్చి ఫైవ్ జీ అప్గ్రేడేషన్ జరగబోతున్న నేపథ్యంలో నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఫైవ్ జీ బిఎస్ఎన్ఎల్ కూడా ఇవ్వటం బిగిన్ చేస్తే వర్కింగ్లో కొంత నెట్వర్క్ ప్రాబ్లమ్స్, వేరే రకాలైన సాంకేతిక ప్రాబ్లమ్స్ ఉంటే అవి సెటరేట్ చేసుకుంటూ వెళ్తే కాంపిటీషన్ ఇవ్వగలదు కదా, టారిఫ్ రేట్లు తక్కువ ఉన్నాయి కదా అన్న విషయంగా ఇది జరిగితే మాత్రం నిజంగా బిఎస్ఎన్ఎల్ని దెబ్బ కొట్టడానికి చేసిన ప్రక్రియ అవుతుంది. అలా కాకుండా ఇందులో ఎటువంటి సెబటైజ్ వెన్నుపోటు ఏమీ లేకుండా జరిగితే మాత్రం మంచిదని చెప్పొచ్చు. ఇందులో ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి కాబట్టి ఇది భవిష్యత్తులో ఏమవుతుంది బిఎస్ఎన్ఎల్కి అనేది మనం ఎదురు చూడాల్సి ఉంది.